హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో నేను మీ ముందుకి మంచి టాపిక్ని అయితే తీసుకొచ్చాను. అదేంటబ్బా అనంటే MHSRB latest అప్డేట్స్లో భాగంగా MPHA అంటే ANM పోస్టుల గురించి అప్డేట్ని అయితే తీసుకొచ్చానండి. అదేంటి అని అంటే నేను 2 పేపర్స్లో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే క్లుప్తంగా చదవడానికి ప్రయత్నిస్తాను, ఖచ్చితంగా అర్థం చేసుకోండి. ఫైనల్గా నేను మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. ముందుగా మన ఛానల్కి మీలో ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ అవుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దండి. ఎందుకు అనంటే నేను చేసే ప్రతి చిన్న వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళినట్టయితే MPHA నియామకాల్లో వెయిటేజ్ పెంపు చెల్లదు. అవునండి, అడ్వకేట్ జనరల్ ఏ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ ఇది ప్రభుత్వ విధాన నిర్ణయమని, ఇందులో కోర్టు జోక్యం చేసుకోరాదంటూ సుప్రీంకోర్టు పలు తీర్పులు వెలువరించిందన్నారు. ఈ ఏడాది మే 19వ తేదీన ఫలితాలు విడుదలయ్యాయని నియామక ప్రక్రియ కొనసాగించాల్సి ఉందన్నారు. ఇరుపక్షాల వాదనలను విన్న న్యాయమూర్తి వెయిటేజ్ పెంపు చెల్లదని, నోటిఫికేషన్ సవరణ తీసుకువచ్చిన జీవో 133ను రద్దు చేస్తూ తీర్పు వెలువరించారు. మొదట జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారమే నియామకాలు చేపట్టాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేశారు. అవునండి, ఇది ఇలా పెట్టుకుంటే ఇంకో పేపర్ కూడా నేను మీకు చదువుతాను చూడండి. అదేంటంటే సవరణ నోటిఫికేషన్ రద్దు చేసిన హైకోర్టు. అవునండి, ఈనాడు హైదరాబాద్లో మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ MPHA నియామకాల్లో తాత్కాలిక కాంట్రాక్ట్ సర్వీసుల్లో ఉన్న వారికి ఇచ్చే వెయిటేజ్ పాయింట్లు 20 నుంచి 30కి పెంచడం చెల్లదని హైకోర్టు ఇటీవలే తీర్పు వెలువరించింది. వెయిటేజ్ పెంచుతూ ప్రభుత్వం జారీ చేసిన సవరణ నోటిఫికేషన్ చెల్లదని జూలై 28న 2023 జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారమే నియామకాలు చేపట్టాలని అదే ఆదేశాలు జారీ చేసింది. అవునండి, 15,020 మంది MPHA నియామకాల నిమిత్తం 2023 జూలై 26న వైద్య ఆరోగ్య శాఖ నోటిఫికేషన్ జారీ చేసిన దీని ప్రకారం రాత పరీక్ష 80 పాయింట్లు, ప్రభుత్వ ఆసుపత్రులు, సంస్థలు, కార్యక్రమాల్లో తాత్కాలిక కాంట్రాక్ట్ పద్ధతిలో సేవలు అందిస్తూ ఉన్నవారికి వెయిటేజ్ కింద 20 పాయింట్లు కేటాయించి అనంతరం వెయిటేజ్ని 20 నుంచి 30కి పెంచుతూ ప్రభుత్వం నోటిఫికేషన్ సవరణ తీసుకొస్తూ ఆగస్టు 19న జీవో 133 జారీ చేసింది. ఈ జీవోని సవాలు చేస్తూ జగిత్యాలకు చెందిన బి నవజ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ పుల్లా కార్తీక్ విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు న్యాయవాది చిల్లా రమేష్ వాదనలు వినిపిస్తూ సవరణ నోటిఫికేషన్ ద్వారా పోస్టులు గరిష్ట వయోపరిమితితో పాటు వెయిటేజ్ 20 నుంచి 30 పాయింట్లకు పెంచిందన్నారు. గతంలో వెయిటేజ్ మార్కులు 20కి మించరాదంటూ ఇదే హైకోర్టు పిటిషనర్ తీర్పు చేశారు. అవునండి, బేసిక్గా ఇదేం లేదు, నేను ఫైనల్గా మీకు చెప్పాలనుకున్నది అయితే చెప్తాను చూడండి. ఏఎన్ఎం పోస్టులకి మామూలుగా అయితే 80 మార్క్స్కి తర్వాత వెయిటేజ్ మార్క్ అంటే ఎవరైతే కాంట్రాక్ట్ ప్లస్ అవుట్సోర్సింగ్ సోర్స్లో చేస్తుంటారో వాళ్ళకి 20 మార్క్స్ వెయిటేజ్ అయితే యాడ్ చేయడం జరిగింది ఎప్పుడు ఇంతకు ముందు అంతా. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఒక చిన్న అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అదేంటంటే 20 నుంచి 30 వరకు వీళ్ళకి పెంచాలనేసి. ఆ జీవో నెంబరే 133 అనమాట. దాన్ని ఇప్పుడు మళ్ళీ అంటే కొందరు పిటిషన్లు వేశారు, ఏఎన్ఎం హైకోర్టు ఏమైంది అని ప్రతి ఒక్కరు అప్డేట్ అయితే అడుగుతూ ఉన్నారు కదా, వాళ్ళకి ఇది మంచి అవకాశం అంటే మంచి వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే పూర్తిగా ఆ జీవోని రద్దు చేస్తూ హైకోర్టు అయితే మనకి ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అదేంటనంటే లేదు, రాత పరీక్ష 80 మార్కులకు రాస్తారు కాబట్టి 80 మార్కులకే, తర్వాత 20 మార్కులకి అయితే సర్వీస్ వెయిటేజ్ యాజ్ యూజువల్ ఇంతకు ముందు అన్ని పోస్టులు ఎలా ఫిలప్ చేస్తారో అలానే అని చెప్పి మంచి అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ప్రతి ఒక్కరు ఈ వీడియోని అయితే పూర్తిగా చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో ఖచ్చితంగా కమెంట్ అయితే రాయండి. సో దీన్ని బట్టి చూసుకున్నట్టయితే సర్వీస్ వెయిటేజ్ అయితే యాడ్ అవ్వదండి. 80 + 20, 80 రిటర్న్ మార్క్స్, 20 వచ్చేసి సర్వీస్ వెయిటేజ్ అనమాట. ఇంతేగాని ఇంకా 30 మార్క్స్కి అయితే పెంచడం అసలు కుదరదన్నట్టు జీవో అయితే రిలీజ్ చేశారు. Thank you for watching. Bye bye. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుండే ప్రయత్నం అయితే చేస్తాను. అంతవరకు మీరు జాగ్రత్తగా ఉండడానికి ట్రై చేయండి. Bye bye.